నమస్కారం అండి, బాగున్నారా?
బాగానే ఉంది.
RPS76 వాడారు, ఎన్ని ఎకరాలకి వాడారు, రిజల్ట్ ఎలా ఉంది ఇప్పటి వరకు? I think ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మీరు యూజ్ చేయడము, ఈ సంవత్సరం యూజ్ చేయడం.
ఈ సంవత్సరం అండి, ఈ సంవత్సరం
మీకు రిజల్ట్ ఎలా అనిపించింది? వాడిన దానికి వాడని దానికి ఎలా ఉంది రిజల్ట్?
మొత్తం వాడామండి. 90 ఏకర్స్ వాడాము.
ఎన్ని ఎకర్స్?
90 ఏకర్స్
90 ఎకర్స్కి వాడారు. ఎలా అనిపిస్తుంది సార్?
మంచిగా ఉందండి.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమన్నా డిఫరెన్స్?
లాస్ట్ ఇయర్ వాడలేదు మేము.
జనరల్గా తోట గ్రోత్ రావడం కానివ్వండి,
మరి బాగుంది బట్టి 90 ఏకర్స్ నాకు ఎక్కింది మేడం.
అంతేనా? ఎలా అనిపిస్తుంది గ్రోతింగ్ అదంతా?
అవును, బాగుంది.
ఎంత దిగుబడి ఆశిస్తున్నారు? జనరల్గా ఎంత దిగుబడి వచ్చేది మీకు ఒక ఎకరానికి?
అంతకుముందు లాస్ట్ ఇయర్ అండి, లాస్ట్ ఇయర్ చాలా తక్కువ వచ్చింది మేడం.
చాలా తక్కువ వచ్చింది,
10 క్వింటాల కాడికి వచ్చింది.
10 క్వింటాల దగ్గరకు వచ్చింది. ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సోమన్ గారు 50 క్వింటాలు తీసే బాధ్యత తీసుకున్నారు.
<laughs> తప్పకుండా ఈసారి కూడా 50 క్వింటాలు తప్పకుండా.
అదే నన్ను అడగమన్నారు, 50 క్వింటాలు కాకపోతే నన్ను అడగండి అన్నారు.
<laughs> ఈసారి తప్పకుండా 50 క్వింటాలు తీయిద్దామండి. ఇది RPS76 వాడిన మిర్చి తోట అండి. మొత్తం 90 ఎకర్స్కి కూడా, 90 ఎకరాలకు కూడా వాడడం అనేది జరిగింది. ఇది RPS76 యొక్క మిర్చి గ్రోతింగ్ చూడండి.
ఇలా బుట్ట రావడం అనేది మన ఆర్పిఎస్ ప్రత్యేకత.
సోమన్ గారు మొత్తం వద్దన్నారండి.
అవును సార్.
మొత్తం వాడి
ఒక 10 ఎకరాలు ఆపండి, 80 ఏకర్స్కే వాడమన్నారు. నేను కాదని నేను చెప్పన్నా. అట్లా వాడటం వల్ల 80 ఏకర్స్కి వాడటం వల్ల సోమన్ గారికి క్రేజ్ పెరిగిద్ది,
ఎందుకంటే మీకు వాడిన దానికి వాడని దానికి రిజల్ట్ అనేది వేరియేషన్ అనేది కనిపిస్తుంది.
వేరియేషన్ ఉంటుంది, సోమన్ గారికి క్రేజ్ పెరిగిద్ది. కానీ మా గ్లాసుగా మాకు 10 ఎకరాలు నష్టపోవాలి మేము.
<laughs> అట్లా మీకు కూడా చూడాలి కదా
అదే
అక్కర్లా, మేము అక్కర్లా, మాకు అర్థమైంది మేడం.
రిజల్ట్ మీకు ఎయిర్.
మంచి పని చేసిద్దని అవగాహనకు వచ్చినాం. లాస్ట్ ఇయర్ అక్కడ చూసాం, వేరే మా ఊర్లో వాడారు, బ్రహ్మం గారు వాడారు.
ఒక ఎకరం అన్న ఆపాల్సింది
ఆపకూడదు, మనకి ఎందుకు నష్టపోవాలరా, మంచిగా
అసలు. దీనికి తేడా.
అక్కర్లా. అసలు ఆ తేడా మన బ్రహ్మం గారు పోయిన సంవత్సరం వాడిందిగా, ఆయనకి 50 క్వింటాలు అయిందండి.
అవునవును, బ్రహ్మంగారు వాడిండులే నీకు.
ఇక్కడ
ఆయన మేడం వ్యవసాయ రైతు కాదు, రైతుకి 50 క్వింటాలు అయితే నేను పెద్ద సేటు గారు, రైస్ మిల్లు ఆయన ధాన్య వ్యాపారం చేస్తారు.
సేటు గారు 2 సంవత్సరాలు ఆయన మొదలుపెట్టి.
ఆయనకి 50 క్వింటాలు పండించి మరి మేము రైతులు ఎందుకు పండిలేము?
రైతులు మనం ఎందుకు ఊరుకుంటాం? ఇప్పుడు పచ్చిమిరపకాయ వస్తున్నారు.
అంటే మనం ఏ మందు కొడితే ఏ రకమైన రిజల్ట్ వస్తున్నది అనేది అబ్జర్వేషన్ అనేది మన రైతులకు కూడా ఉండాలి. సో దానివల్ల కొంత భాగం వదిలేశారనుకో.
అవునవును. మరి ఆయన మేడం గారు మాకు లాస్ట్లో వచ్చారు, మీరు జనవరి ఫిబ్రవరిలో వచ్చారు, ఇంకా అప్పుడు టైం అయిపోయింది ఇక.
అవును అవును సార్, అవును సార్.
మేడం మళ్ళీ ఇప్పుడు వాడితే ఇబ్బంది మాకు, నెక్స్ట్ ఇయర్ వాడతాను అన్నాను.
అది ఇంక ఎండింగ్ టైం.
అప్పుడు నేను లాస్ట్ ఇయర్ చూసా మేడం, బాగుంది. అందుకోసం ఈ సంవత్సరం 90 ఏకర్స్ తీసుకున్నాం, వాడుతున్నాం.
ఇప్పటి వరకు సాటిస్ఫైగా ఉన్నారా మరి?
లేకపోతే 90 ఏకర్స్ వాడడం మేడం మీరు, లేకపోతే మిమ్మల్ని అడిగే వాళ్ళకి ఇప్పుడు వచ్చి రావడంతోనే.
ఓకే ఓకే. ఇది చూడండి,
అవును
ఈ మొక్క
RPS76 వాడిన తోట ఈ మొక్క అంతా చూడండి ఎంత గుబురుగా రావడం అనేది జరిగింది. జనరల్గా ఇప్పుడు వచ్చే మేము ఫీల్డ్ చూస్తూ ఉన్నాం, మొత్తం పైకి దూరపు గనుపు అనేది చాలా వస్తుంది, పూత అనేది రాలిపోవడం అనేది జరుగుతుంది, పిందెలు ఇంతగానం పడట్లేదు మనకి,
అవును,
మొత్తం దగ్గర కనిపించేసింది.
పిందెలు అనేది రావడం జరిగిందండి.
దగ్గర కనుపును మొత్తం పిండి అవుతూనే ఉంది.
అట్లాగే దగ్గర గనుపు ఉంది, అట్లా కింద నుండి కూడా మనకి బ్రాంచెస్ అనేది రావడం జరిగింది. ఇది RPS76 వాడిన తోట అండి. మొత్తం కూడాను 90 ఎకర్స్.
వాడు మా ఇదండి డ్రిప్ ఎక్కేస్తాడు మొత్తం. వాడు రైటారా ఈడు ఎట్ట కాదు, ఈడేంటంటే ఇంట్లో ఉంటే మాకు చెప్పకుండా చేసుకో ఏంద్రా అంటే మా కంట్రోల్ లేడు వాడు.
మీకు ఎలా అనిపిస్తుందండి RPS76?
ఏ ఎక్కియాలండి అంటుండే ఎమ్మటే.
వాళ్ళు
మా కంట్రోల్ తప్పింది మేడం. వాడు తీసుకొచ్చి పట్టుకొని వస్తుండు.
మీకు ఇంకా మీ ఇక
అంటే దాని పనితనం తెలిసింది వాడికి కూడా.
తెలిసి ఈడే డిప్ ఎక్కిచ్చేది మేడం ఈడే.
మిమ్మల్ని.
ఇక్కడ ఫీల్డ్ మొత్తం కూడా వీళ్ళిద్దరేనండి చూసుకునేది. మీకు ఎలా అనిపిస్తుందండి రిజల్ట్?
మాకు ఇది ఎక్కించిన కానీ బాగానే ఉంది.
ఇది ఎక్కించిన దగ్గర నుండి బాగా అనిపిస్తుంది.
అరే నాకు చెప్పకుండా తీసుకొస్తున్నా బాటిల్.
మా సార్కే చెప్పట్లా.
చెప్పట్లే నాకు, చెప్పకుండా తీసుకొచ్చి ఇది చేస్తుండు.
చెప్పకుండా మొత్తం తీసుకొచ్చి ఎక్కిస్తున్నారు మొత్తం. Okay okay sir, great great. ఈసారి మంచిగా ఒక 50 క్వింటల్ తీయడానికి ప్రయత్నం చేద్దాము. అలాగే మనకి సాయిల్ కూడా మంచిగా చేంజ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. Okay sir, thank you.
Okay madam.
Okay.